తప్పు చేసినట్టు ఆయన ఒప్పుకున్నారు, నువ్వు ఒప్పుకు.
నేను హడలిపోయి వెళ్ళిపోతానని అనుకుంటున్నారా?
ఏయ్, కాస్త చనివిస్తే నన్నే నిలదీస్తున్నావు. నోర్మస్కుకి సంబంధించింది, నేను నా భర్త మీద పెంచుకున్న గౌరవానికి సంబంధించింది. ఇక్కడే నిలబడి బాధను పెంచుతున్నావు కదా. తాళి కట్టిన భర్త మోసం చేస్తే మాత్రం ఆ బాధ భార్యకి సహిస్తాను, ద్వేషిస్తాను, క్షమిస్తాను. అది నాకు వదిలే.
అత్తయ్య, ఇంట్లో ఇప్పటి వరకు మీరు వేసిన శిక్ష చాలదా? కూడా నేను ఆయన్ని దూరం పెట్టలేదు కదా.
ఎందుకంటే నాతో చెప్పావా లేదా అని నా విషయంలో అలా జరగలేదు. తప్పు జరిగింది. ఆ తప్పు ఎలా జరిగింది అనేది నా వకాలు తప్పుచ్చుకునొచ్చావు. నోరు మూసుకుని వెళ్ళు.
నేను ఒప్పుకున్నాను. పాపం మావయ్య గారు చాలా గిల్టీ.
చేసిన తప్పుని నీతో పాటు కప్పిపుచ్చి నన్ను మభ్యపెట్ట.
ఎవరైనా చిచ్చు పెడతారా?
మీ ఆయన గొప్ప ఆదర్శ కొడుకైతే కావచ్చు, నువ్వు నెత్తినేసుకుని తిరుగు.
అత్తయ్య ఒకప్పుడు ఎన్ని విధాలుగా పొరపాట్లు చేసినా మీరు అర్థం చేసుకున్నారు కదా.
ముసుగేసుకుని నా కొడుకుతో తాళి కట్టించుకోలేదా?
ఎవరు చెప్పినా వినకండి, కానీ ఒకటి గుర్తుపెట్టుకోండి, మీరు ఆ శిక్ష వేసింది మావయ్య గారికి. అత్తయ్య, ఒక్కసారి మీ మనసులోంచి ఆ తప్పుని చెరిపేసి చూడండి. దాన్ని కాబట్టి వెళ్తున్నాను.
ఏంటి కళ్యాణ్,
ఒకసారి నీ ఫోన్ ఇస్తే లిఫ్ట్ చేయడం లేదు.
లిఫ్ట్ చేయడం లేదంటే నీతో మాట్లాడాలని లేట విను. కొన్ని రోజులు మీరు మాట్లాడుకోకుండా ఉండడమే మంచి.
స్వప్న అలా మాట్లాడతావు? పాపం మాట్లాడలేదని కళ్యాణ్ అలా ఫీల్ అవుతూ ఉంటే నువ్వేంటి సపోర్ట్
కూర్చేసే ఆలోచనలే వస్తాయా? ఏం చేస్తే మంచిదో మాకు తెలుసు. నేను చెప్పింది అర్థం చేసుకో. కొన్ని రోజు
లేనిపోని ఐడియాలన్నీ ఇస్తోంది. ఇప్పుడు వాడు మళ్ళీ ఆఫీస్కి వస్తే నాకు అడ్డుపడతాడు. ఇప్పుడు నేనేం చేశాను మామ్, నా మీద అరుస్తున్నావు?
రేయ్, ఆ కళ్యాణ్ గాడు ఇప్పుడు
అప్పుని పెళ్లి చేసుకుంటే మన కొంపలు ఎందుకు తగలబడతాయి?
రేయ్, దాని మీద గెలవగలుగుతున్నామా?
అయితే
కనిపించే మిరపకాయ లాంటిది, ఘాటుగా ఉంటుంది, ఏదో రకంగా తట్టుకోవచ్చు. మన వల్ల కాదు. కోపం వస్తే ఎదురుగా ఎవరు దూరంగా ఉండాలి. అర్థమైందా?
అర్థమైంది కానీ
ఉంటానో చూడు.
చా, మా అమ్మ నాన్న కలిసిపోయారనుకుంటే పాపం మా డాడీని చూస్తే చాలా బాధగా ఉంది.
అత్తయ్య గారు అంత మొండిగా ఉండడానికి ఇంకొక దారి కనిపించడం లేదు.
నిజమే, మనం
మన మధ్య మాత్రం దూరం లేదా? మనం ఇంకొకరి కాపురం గురించి మాట్లాడుకుంటున్నాం. విచిత్రంగా ఉంది. కొంపదీసి చిన్న మావయ్య గారిలా మీకు కూడా మతి మరిపోతున్నారు.
నువ్వు ఇలా సూటిగా కళ్ళు తీ.
అబ్బా, ఏంటో చెప్పండి.
నువ్వు కళ్ళు మూసుకుంటే చెప్తా.
అయ్యో, పచ్చి తాగుబోతులాగా అదేం పోలికండి. ఇప్పుడు చెప్పండి.
మధ్యలో తెరవకూడదు మరి, మూసుకో ఫస్ట్.
సరే.
Cheating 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 cheating.
Okay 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 okay.
Actually వాస్తవానికి తను వాష్రూమ్లోకి వెళ్ళి అరగంట అవుతుందిలే. వాష్రూమ్కి వెళ్ళిందా? చూడబోయ్. ఇప్పుడు బయటికి రాగానే ఎలా చెప్తానో తడుంకోకుండా. నేనే నిన్ను నమ్మలేకపోతున్నాను. నేనే ఉబ్బాబుగా లేక ఉక్కపో. ఏంటి ఎంతసేపు?